నేను ఓడి ఫోన్లో పెట్టా, నా ఫోన్లోనే పెడతా.
కళ్ళు కోడిస్తాడు.
కళ్ళు కోడిస్తాడు రోజే పచ్చ పచ్చ గాజులు. Hi guys, welcome back to my channel ChittiPathi vlogs. So మొన్న ఒక వీడియో అయితే పెట్టినా కదా, షార్ట్ వీడియో 3 జనరేషన్స్ అని. సో అందులో నేను మా నాన్నమ్మ ఇద్దరం గోచీరలు కట్టుకున్నాం కదా. సో నేను మా నాన్నమ్మ చీరనే కట్టుకున్నా, ఆమెనే కట్టించింది. యాక్చువల్గా ఫస్ట్ యూట్యూబ్లో నేను మా నాన్నమ్మతోనే వీడియో స్టార్ట్ చేసి దానిలో ఒక మంచి యాక్టర్ దాగుంది, దాన్ని నేను బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నా.
చేసిన.
మా నాన్నమ్మ కూడా ఇష్టమే వీడియోలు చేయాలంటే, కానీ ఒక ప్రాబ్లం ఏంటంటే మంది. ఇప్పుడు స్టార్టింగ్లో వీడియోలు పెట్టినప్పుడు మస్తు మంది మా ఊరోళ్ళు చూసి, ఇంకా మా రిలేటివ్స్ చూసి, మస్తు చేస్తున్నావు కదా, మన్మరాలతో మస్తు చేస్తున్నావు కదా అనుకుంటూ ఇట్లా ఎక్కిరించినట్టు మాట్లాడారంట. ఇక ఎప్పుడు చూసినా నువ్వు ఓల ఫోన్లో పెట్టకు, ఓల ఫోన్లో పెట్టకు, అందరు చూసి నన్ను తిడుతుర్రు నన్ను తిడుతుర్రు అంటు.
ఉంది.
నాన్నమ్మకి మస్తు ఇంట్రెస్ట్ ఉంది వీడియోలు చేయాలని, కానీ మంది చూస్తారు, మంది మాటలు అంటారు అని భయపడుతుంది. మీరు చూసేటోళ్ళు చూడండి, మెచ్చుకోండి, అద్దంటలే నేను. కానీ ఎక్కిరించినట్టు మాట్లాడు, ముసలితనకు మస్తు చేయట్నావు అది ఇది అనుకుంటా హెచ్చరిక మాటలు మాట్లాడకు, సరేనా? ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంగు సమానం వేసుకో సరిగా.
ఓకేనా?
ఇంకా జర మంచిగా వేసుకో.
ఇట్రా పెద్ద నాయక ఆడిపోయినట్టు.
మరి సింగులు జాగ్రత్త వేసుకో.
ఏ ఇది ఏం కాదు,
ముసలిదాని మేడంగా
మరి ముసల్లానేషమే ఇప్పుడు, అందుకని. ఇది చూడు ఎంత కడిపోయినట్టు పెట్టింది. మీరే చూసింటారు కదా, 2-3 వీడియోస్ పెట్టినా ఆమె ఎంత మంచిగా యాక్టింగ్ చేస్తుంది. అసలు నాన్నమ్మ ఎంత న్యాచురల్గా యాక్టింగ్ చేస్తుందంటే అసలు నేనే ఆశ్చర్యపోయినా. ఇదేంది ఇట్లా ఒక్క డైలాగ్ చెప్పంగానే అసలు ఇట్లా కెమెరాని చూడడం కాదు, నార్మల్గా చేసేస్తుంది. అసలు ఇంత మంచి టాలెంట్ దాన్ని దాంట్లో పెట్టుకుంది. ఓన్లీ మీ వల్లనే, మీరు మాటలు అంటున్నారు కాబట్టే తను అసలు వీడియోస్ తీయడానికి రావట్లేదు. నా వంతు నేను మస్తు చెప్పిన, ఏ మంది మాటలు పట్టించుకుంటావా, ఏ వాళ్ళు ఏదో ఒకటి అంటారు అది ఇది అనుకుంటా, కానీ నా మాటలు కూడా పట్టించుకుంటలేదు గాయస్ అస్సలు.
నడుస్తుంది దాని మీద అంటే దాని మీద. పట్టె గోసి పోయా కొత్తిమీర పట్టె దిగుతారు.
ఏదో ముంగడ గోష్లకు కనిపిస్తాను లేదే.
అట్లనే ఉంటుంది మరి.
నీది ఎట్లా ఉంది?
గిట్లనే ఉంటుంది ఇగో. మంచిగా ఉన్నా నేను ఉన్నట్టు కొట్టాలి.
అప్పుడు నువ్వు కూడా ఇట్లనే పెట్టుకుంటుంటావు కదా.
అది ఇప్పుడు నా మేరంగానే కొట్టాలి.
పైన మీద గంగవ్వ మన్మరాలు. ఇంకేమైనా తక్కువ పడ్డదా?
ఏం తక్కువ.
ఏం తక్కువ పడలేదా?
అంచు మంచిగా వేసుకో. అంచు అంచు గిట్ల వేసుకో.
అంచు వేసుకోవాలా గిట్లనా? అది ఇస్తా పేరు. ముందే ప్రెగ్నెంట్ ఉంది అది. అవ్వా అప్పట్లో లెక్క ఉన్నా కదా సేమ్.
ఆ పక్కకు చెక్కు.
ఇవే కనబడదు కదా.
మంచిగా కొట్టాలి. పైపులో మీదకి అనుకోలే.
ఓసేరాములమ్మ సినిమాలో గిట్లనే ఉంటుంది సేమ్, అట్లనే ఉన్నా నేను.
మంచిగా వచ్చింది రైకే. రైకేది మంచిగా వచ్చింది.
ఇంకా నన్ను అద్దించాటిని.
కాదు మా నానమ్మ అని చెప్తా వాళ్ళకు. హాయ్ గైస్, మా నానమ్మ ఇగో ఇది ఈమె చీరనే, ఈ జాకెట్ కూడా ఈమెదే, ఇగో ఈ మెడలో వేసుకున్న దండ కూడా ఈమెదే. సేమ్ నేను అచ్చం ఈమె లెక్కనే అనిపిస్తున్నానంట ఇప్పుడు. అప్పుడు మా నాన్నమ్మ ఇట్లనే ఉంటుండేనంట సేమ్ నా లెక్క. ఇద్దరం ఆకేసుకున్నాం. అసలు మా నాన్నమ్మ ఆకేసుకోదు, వీడియో కోసం అని చెప్పి ఆకేసుకుంది. నేను కూడా వీడియో కోసం అని చెప్పి ఆకేసుకున్నా. సేమ్ ఇద్దరం అక్క చెల్లెళ్ళ లెక్కనే కొట్టాడినాం. కానీ
మా చెల్లెవు నువ్వు.
ఈమె మా అక్క ఫ్రెండ్స్. మా అక్క ఇంకా ముసలిగా లేదు, ఐషిగా ఉంది ఇంకా.
ఐషి ఉన్నది. దవాఖానలో అట్లే నటించు.
ఏమంటారు?
ఓ నీ అంత బతమా మేము, నువ్వు గింత బతికినావు, మాకెప్పుడు పోయేది తెలియదు అన్నట్టు.
గాజులు కూడా సేమ్.
మరి ఇద్దరం సమతులం కదా, ఒక మొగం చేసుకున్నాం.
ఇట్లాను ఇట్లా అనగానే ఏ వట్టిగానో ఇట్లా
నేనేమన్నా ఏమున్నాయి నా తనకు.
ఇదే పచ్చ పచ్చ గాజులు.
ఇద్దరికి పచ్చ పచ్చ గాజులు, పచ్చ పచ్చ మొగడు.
అయ్యో సంచి పైసలు అన్నా ఎన్ని మొన్ననే పింఛను పడ్డది చెప్పు ఎన్ని అన్ను.
మొత్తం ఇచ్చేయి, రెండేది కాదు.
మొత్తం వేసిన షాయకు ఓడిస్తాడు, గరా కోడిస్తాడు,
కళ్ళు కోడిస్తాడు
కళ్ళు కోడిస్తాడు, రోజు కళ్ళుకు మిర్చిలకు ఓడిస్తాడు. ఓడిగేడవ్వా నాకు దిక్కులేడవ్వా, ఒక్కదాన్ని ఉన్నా నా బతికే సక్కలేదురా నాయనా అంటే. తీసుకో 50 రూపాయలు ఉన్నాయి ఉంచుకో, మళ్ళీ పింఛన్ వచ్చినప్పుడు మళ్ళీ ఇస్తా. యోగిడికి ఫోన్ కలుపు,
వాడికి.
ఇక్కడికి ఫోన్ కలిపాడు. ఒక నా మన్మరాలకు ఒక సుట్రికం వచ్చింది, ఫోను చేస్తా అన్నారు, ఫోన్ చేయనేకపాయ. నెత్తి నొయ్యాటింది. మా కోడలు రోజు వర్రి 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 అని పానం తీస్తుంది.
దాన్ని కొట్టాలి ఒకసారి.
ఓ దేవుడు, మా అత్తలకైతే మేము ఎవ్వో ఇంత ఉల్టా మాట్లాడలేము. ఎవ్వో
ఏడ తెచ్చినాము కట్ట ఇంట్లో వండి అయింది.
గీ ముక్కు పుల్లు ఇయ్యచ్చు కదా, పెట్టుకుంటుంటే వీడియోలో మంచిగా కనిపిస్తుండే.
అదే మంచిగా ఉన్నది ముక్కు.
ఇది చిన్నగా ఉంది, అది పెద్దగా ఉంది. ఇట్లా అసలు అప్పటోళ్ళు ఇవే పెట్టుకుంటుండ్రి, మరి అది ఇవి పెట్టుకుంటా.
నాకు రెండు ఉండే, ఇది ఇరిగిపోయింది, అంగలది పెట్టుకున్నాను. ఈ సొంటిది ఇటు ఉండి, ఇటు ఎర్రల ముక్కు
గిట ఏమైనా పెట్టుకుందాం అంటే ఏం లేవు దిక్కు,
పొక్కలే లేవు, ఏం పెడతావు?
పొక్కలు లేకుండా పెట్టుకోవస్తుంది కొన్ని కొన్ని.
ఎట్లా పెట్టుకుంటావు అంటే ఇస్తా.
వీడియో అంతా అయిపోయినాక టీవీ చేంజ్ చేస్తావు.
ఎట్లా చేసుకోవాలా?
నీకు కూడా చేస్తావు.
నాకేమిటికి, నాకు తెలియని పని ఏమి?
నానమ్మ హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ అను.
ఏం చేసుకోండి?
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ అని చెప్పు.
ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపరేట్ చేసుకోండి.
సపరేట్ కాదే, సబ్స్క్రైబ్.
నాకు రాదు అట్లా.
ఏ చెప్పేస్తా.
అదే సపరేట్
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
సపరైట్
సబ్స్క్రైబ్
నాకు అందదు.
సబ్స్క్రైబ్
రైట్
సబ్స్క్రైబ్
సపరైట్
చేసుకోండి గాయస్.
చేసుకోండి.
లైక్ చేయండి, లైక్ చేయండి నన్ను ఇట్లాను.
లైక్ చేయండి, కేర్ చేయండి.
షేర్ చేయండి. కేర్ కాదే, షేరే.
నాకు చేయరు అదే పాటు.
కడిపోయినట్టు ఉన్నదే, ఇంత పెద్దగా చెక్కినావు.
ఏ ఇంకా మంచిగా చెక్కినే. ఇది కాదు ఇగో.
నీకు మంచిగా ఉంది, నాకు చూడిగో.
మరి చీర చీర కుదిరింది, రైక కుదిరింది.
ఇద్దరక్క జల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కరికి చెవియ్యాలో, మాయన ఉయ్యాలో, ఒక్కడే మాయన ఉయ్యాలో,
లో కోడికిచ్చి వియ్యాలో, ఒక్కడే మాయన్న వియ్యాలో, రాకన్న పాయ వియ్యాలో,
రాకన్న పాయ ఉయ్యాలో,
ఆగడ్డ మచ్చ వియ్యాలో, చేరడ్డ మచ్చ వియ్యాలో.
షేరడ్డముచ్చే ఉయ్యాలో, ఆగడ్డముచ్చే ఉయ్యాలో.
ఇట్లా పాడుతుంటిమి. ఇట్లనే మా ఇల్లుకు ఇట్లనే తలుపులు పెట్టుకుంటుంటిమి. పెద్ద ఇల్లు మాది, చుట్టూ బాంతి ఆడుతుంటిమి, చాలా ఆట ఆడుతుంటిమి.
సేమ్ ఈ పూసల దండ చూసి నేను నీ ఫోటో చూసినా చూడు దయ్యం కట్ల, సేమ్ అట్లనే అనిపిస్తున్నా నాకు. నేను అట్లనే ఉన్నా కదా చీర.
ఇట్లా మస్తు.
అయినా నువ్వు వయసు నా అంత అందంగా ఉంటివా?
నేను ఇంటికి మంచిగా లేను.
ఏడ మంచిగా ఉన్నావు,
దయ్యం కాడ అట్లా ఎట్లున్నా ఇట్లా చికే నేను ఇట్లా బుజుడికి బుజుడు.
ఎట్లున్నావు? బుజుడుగా బుజుడు.
అది ముత్యాల పేరు ఉన్నది అప్పుడు మేడల ముత్యాల పేరు, పక్క పుల్లలు.
ఎప్పుడు ఇట్లనే ఫేస్, ముఖం ఎప్పుడు ఇట్లనే పెడతావు.
ఎట్లా
ఇగో ఓడి మీద కోపం.
నీ మీద.
బాయ్ గాయ్స్, బాయ్ చెప్పే, బాయ్ చెప్పే.
ఏ ఏం బాయ్ చెప్పమన్నా?
వాళ్ళు చూస్తారు నీకు బాయ్ చెప్పు.
ఓలా చూస్తున్నాను.
చూస్తారే, బాయ్ చెప్పు.
ఏ ఏం బాయ్ చెప్పమన్నా అట బూయ్.
Bye friends.
ఇక బాయ్ సేమ్ పో సేమ్ పో నాకు అది పెంచు
ఫ్రెండ్సే ఫ్రెండ్స్. బాయ్ పెన్స్, లవ్ you.
మారిగా ఓడి ఫోన్లో పెట్టకు ఇది. మరి
నేను ఓడి ఫోన్లో పెట్టా, నా ఫోన్లోనే పెడతా.
ఇదే
నేను ఓడి ఫోన్లో పెట్టా, నా ఫోన్లోనే పెడతా.
ఇదే.